ప్రజలందరికీ మా అందరి తరఫున శుభాభివేదాలు తెలియజేసుకుంటూ ఇది ఇంతటి మహత్తరమైన ఘట్టాన్ని సృష్టించినటువంటి మహా దార్శనికుడు గౌరవనీయులు మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కందిగుట వెంకట అన్న గారి పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ ఇంతకు ముందు ఉన్నటువంటి పార్టీలు ఒక్కొక్క పదవిని కొన్ని కోట్లకు అమ్ముకున్నారని సాక్షాత్తు గత చైర్మన్లు వాళ్ళంతా చెప్పుకున్నారు కానీ ఈరోజు కొత్తగా ఎలక్షన్లో ఎన్నుకోబడిన నటకం వారిపల్లి దీక్షాదమ్మిషా గారికి మరియు మా సోదరి సేగు సుధారణి గారికి నా బాల్యమిత్రుడు ఇరవై సంవత్సరాల నుండి నా సహచరుడు అయినటువంటి రాజశేఖరాచారి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వీరి ఎలక్షన్లో ఇంతకుముందు చెప్పినట్టు విధంగా వేరే పార్టీలు కోట్లకు ఒక్కొక్క పదవి అమ్ముకున్నప్పుడు కానీ కనీసం ఒక్క టీ ఖర్చు కూడా వీళ్ళ ముగ్గురిది లేకుండా ఒక మధ్యతరగతి వ్యక్తి కూడా ఒక చైర్మన్ ఎట్లా అవుతారనే దానికి అంతటి మహానాయకుడు ఉంటే రాబో తరాలు కూడా నమ్మకం అనేదానికి విశ్వసనీయత అనే పదానికి అర్థం ఎవరంటే శ్రీ కందికుండా అదేవిధంగా ఈ ఎలక్షన్ కు ముందు అన్నగారి నాయకత్వాన్ని నమ్మి వైఎస్ఆర్ నుండి వచ్చినటువంటి పదమూడు మంది కౌన్సిలర్లను కూడా వేరే పార్టీలు వాడుకొని వదిలేస్తే కూడా ఈయన అన్న కొత్తగా వచ్చినటువంటి పదమూడు మంది కౌన్సిలర్లకు వాళ్ళకి ఎంతో ఆప్యాయతతో తన దగ్గరకు తీసుకొని గత నాలుగు సంవత్సరాల్లో మీరు ఏదైతే గౌరవం పొందలేకపోయినారో ఆ గౌరవం కేవలము ఇప్పుడు ఉన్నటువంటి ఆరు నెలల్లోనే ప్రతి వార్డుకు ఇరవై ఐదు లక్షలు పని చేపిస్తాం మిమ్మల్ని గౌరవం నిలబెడతా అని చెప్పిన దార్శని గుడు ఎవరంటే మాకు అందుకుంటాం అదేవిధంగా ఇక రాబో కాలంలో మగ కదిరి ప్రాంత వాసుల అభీష్టం ఏదైతే ఉందో అన్నగారు ఖచ్చితంగా మంత్రి అవుతారు మన కదిరిని ఇండస్ట్రియల్ కారిడార్ అన్నగారు ప్రపోజల్ ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వరాలతో ఉన్నత పదవులు సాధించాలని మనసారా కోరుకుంటూ మరొక్క మారు దీనికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి శిరస్సు వచ్చి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నమస్కారం పట్టణంలో పనిచేసే వారికి అదేవిధంగా ఒక చిన్న స్థాయి వ్యక్తులకు కూడా పదవులు ఇచ్చే రుణం గల ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మా నాయకుడు కదిరి లెజెండ్ కదిరిగా దిల్దార్ శ్రీ కందికుంట వెంకటప్రసాదే అని చెప్పి చెప్పడం ఎవరైనా డబ్బులు ఇచ్చి పదువులు కొనుక్కుంటే ఆయన స్వతహాగా డబ్బు ఖర్చు పెట్టి పదవి ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసుకున్న పుణ్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఆయన మా పైన ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా కదిరి పట్టణ అభివృద్ధి కోసం ఇందాక మిత్రుడు రాజశేఖరాచారి చెప్పారు అదేవిధంగా మన సుధారాణి గారు బాబయ్య గారు కూడా చెప్పారు కదిరి పట్టణ అభివృద్ధి కోసం మా వంతు కృషి చేస్తాం మా నాయకుడు మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు కదిరి పట్టణ అభివృద్ధి గురించి ఆయనతో చర్చించి ఏ విధంగా చేస్తే కదిరి పట్టణ అభివృద్ధి అవుతుందో ఆ విధంగా పోయే ముందుకు పోయేదానికి మేము ఎప్పుడు వెళ్ళవెళ్ళా సిద్ధంగా ఉంటామని మాకు కాలం తక్కువైనా కూడా ఈ ఎనిమిది నెలల కాలంలో కదిరిని ఒక మోడల్గా తీర్చిదిద్దాలని మాకు అందికుండా నా దాని కోరుకుంటున్నారు కాబట్టి ఆయన నాయకత్వంలో మనంతా పనిచేస్తాం మరొక్కమారు నన్ను ఈ నా భార్యను కదిరి మున్సిపల్ చైర్మన్గా చేసినందుకు నాకు ఆయనకు జన్మజన్మల రుణం తీర్చుకోలేను నేను ఉన్నంత వరకు కందికుంట వెంటే ఉంటా కందికుంటా వెంట ఉండి నేను ఆయనకు నా నా చేతైన సాయాన్ని చేసుకుంటూ నా జీవితాంతం ఆయనతో ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన చేసిన ఈ కార్యక్రమానికి ఎంత చేసినా తక్కువే అందులో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మున్సిపల్ కౌన్సిలర్లందరూ మాకు చేదోడు వాదోడుగా ఉండి కదిరి పట్టణంలో పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ నేను కావాలని నన్ను కావాలని నాకు సహకరించినటువంటి వారందరికీ పేరు పేరున నా కృతజ్ఞతాంధనాలు తెలియజేసుకుంటూ వారి రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుని మరొక మారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరొక్క ప్రత్యేకంగా మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ధన్యవాదాలు ధన్యవాదాలు నమస్తే ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు కందికుంట ప్రసాద్కి కృతజ్ఞత తెలియజేస్తూ అలాగే మా సహచరులు దిక్షాదు గారు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మా నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ అన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఆలోచనలు ఆయన కళలు నెరవేర్చే క్రమంలో ఈ కౌన్సిల్ను మార్చడం జరిగింది ఆయన ఆలోచనలకు అనుగుణంగా మేము సమిధలుగా పనిచేసి ఈ పట్టణ అభివృద్ధికి మేమందరూ తోడ్పాటిచ్చి ఈ పట్టణ అభివృద్ధి చెందే విధంగా మేమందరూ సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో కదిరి పట్టణం దాదాపు వంద కోట్ల రూపాయలతో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే కేవలం తిరువీధులకు సంబంధించి దాదాపు తొంభై ఐదు కోట్ల రూపాయలు అతి తొందరలో అన్నగారు అమృత్ ఇం కింద తీసుకొస్తున్నారు ఈ తిరువీధులు ఆ ఏరియాలన్నీ పూర్తిగా డెవలప్ అవుతాయి అలాగే స్ట్రమ్స్లో పదహైదు ఫైనాన్స్ స్కీమ్ కింద పదహారు ఫైనాన్స్ స్కీమ్ కింద దాదాపు డెబ్బై నుంచి ఎనభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెందే చెందే విధంగా అన్నగారు కృషి చేస్తున్నారు ఆ అన్నగారిని ఆశయాలను ముందర తీసుకుపోయి ఆయన దీంట్లో సమ్మెదలుగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్న కందికుండ ప్రసాద్ గారికి నా సహచర కౌన్సిలర్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను